రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. విశాఖపట్నం ఫ్లైట్ మ్యూజియం. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. నేను మీ lakshman kumar. ఈరోజు ఈ వీడియోలో T U one forty two aircraft museum అయితే మనం ఈ వీడియోలో చూద్దాం. ఇది వైజాగ్లో ఉంది. విషయాలు ఏంటో చూద్దాం. టియు వన్ ఫార్టీ టూ యుద్ధ విమానం మ్యూజియం మొత్తం నమూనా ఇది. ఇక్కడ ఎంట్రన్స్ నుంచి దాని చరిత్ర అంటే దాన్ని దేన్ని ఇక్కడ ఒక పక్షి ఉందో చూసారా, ఆ పక్షి ఒక నమూనాగా దేన్ని తీసుకున్నారు, అది ఎప్పుడు తయారు చేయబడింది, ఎప్పటి వరకు సర్వీస్లో అయితే ఉంది అనే అనేకమైన విషయాలు ముందు నుంచే అది దానికి సంబంధించిన విడిభాగాలు అన్నీ కూడా క్లియర్గా ఇక్కడ మనకి ఏర్పాటు చేయడం అయితే జరిగింది. మనం ఎంత నెమ్మదిగా చూసుకుంటా వెళ్ళినా కూడా ఈ మ్యూజియం మొత్తం చూడటానికి మనకి తక్కువలో తక్కువ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది. అందులో ఎటువంటి డౌట్ లేదు. ఏది స్పీడ్ స్పీడ్గా చూసుకుంటూ వెళ్తే. కానీ దీని డీటెయిల్స్ పూర్తిగా దీన్ని తయారు చేసిన వాళ్ళు, ఇది ఏ దేశం తయారు చేసింది, ఎక్కడ తయారు చేయబడింది, ఎప్పటి నుంచి సర్వీస్లోకి వచ్చినాయి, దీని విడిభాగాలు ఏంటి, దీని సిబ్బంది ఎంతమంది ఉంటారు, ఇవన్నీ మనం చూసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా గంటన్నర పడుతుంది. అందులో ఎటువంటి డౌటు లేదు. ఎందుకంటే ఒక ఫ్లైట్ గురించి ఎంత సమాచారం కావాలో అంత సమాచారం అయితే ఇక్కడ ఉన్నది. అంటే మనం అనుకుంటాం ఇక్కడ కనిపిస్తుంది కదా బ్లాక్ బాక్స్, బ్లాక్ బాక్స్ అంటారు విమాన ప్రమాదాలు జరిగినప్పుడు. ఇదే ఆ బ్లాక్ బాక్స్. దీన్ని మనం నేరుగా చూసేదైతే అవకాశం ఉంటుంది. ఎల్లో కలర్లో ఉంటుంది బ్లాక్ బాక్స్, కానీ అది ఇక్కడైతే దాని పేరు మాత్రం బ్లాక్ బాక్స్. ఇది విమాన సిబ్బంది ఆపరేషన్స్ అంటే పైలట్ కూర్చునే చోట ఏ రకంగా ఉంటుంది ప్రతిదీ కూడా. అంటే ఇక్కడ ఒక డెమో లాంటిది. అంటే మనం ఇప్పుడు లోపలికైతే వెళ్ళలేదు విమానంలోకి, కానీ మనం విమానంలోకి వెళ్తున్నప్పుడు అసలు దాని పూర్వాపరాలు అక్కడ లోపలికి వెళ్ళగానే అది వేరేలాగా ఉంటుంది. కానీ అక్కడ దాన్ని ఆపరేట్ చేసే వాళ్ళు ఎలాగ ఉంటారు, అక్కడ ఏ రకంగా దాన్ని ఆపరేట్ చేయబడుతుంది, అక్కడ సిబ్బంది ఏ రకమైన దుస్తుల్లో ఉంటారు, వాళ్ళ క్యాడర్ ఏంటి, అంటే పాయింట్ టు పాయింట్ అన్నమాట. అది క్లియర్గా ఒక విమానం గురించి లేదంటే సిబ్బందికి ఏ రకంగా ట్రైనింగ్ ఇస్తారో ఆ రకంగా మొత్తం కామన్ మ్యాన్కి కూడా క్లియర్గా అర్థమయ్యేలాగా ఇక్కడైతే ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం వాళ్ళు ధరించే యూనిఫామ్స్ కావచ్చు, వాళ్ళ క్యాడర్ కావచ్చు, అన్నీ కూడా అంటే ఎన్ని రకాల అధికారులు ఉంటారు, ఇవన్నీ కూడా క్లియర్గా అయితే ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి ఎదురుగా కనిపించేది ఆక్సిజన్ ట్యాంక్ అంటది. ఇవేమో మిసైల్స్ అన్నమాట. అంటే ఇక్కడ ఇందులో కూడా ఈ మిసైల్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఎలాగంటే ఏ సిచ్యువేషన్కి ఏది వాడతారు.
ఇక్కడ మనకు కనిపించేది టర్బో జనరేటర్. అంటే లోపల ఏ సిచ్యువేషన్కి ఏది ఎలా వాడతారు, అసలు ఏంటది అనేది క్లియర్గా డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ పాయింట్ టు పాయింట్ క్లియర్గా అయితే, అంటే ఒక మాదిరిగా చదువు వచ్చిన వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేలాగైతే ఉంటాయి డీటెయిల్స్ అన్నీ కూడా. చదువు రాని వాళ్ళ పరిస్థితి వేరే అనుకోండి, పక్కన వాళ్ళు చెప్తే అర్థం చేసుకుంటారు. కానీ ఇక్కడ మనకి చూసినా కూడా, ఎందుకంటే మనకి నేరుగా కనిపిస్తున్నా కానీ చూసుగా చూసి కూడా మనం దాన్ని అర్థం చేసుకోవచ్చు. మనం అనుకుంటాం ఫ్లైట్ గాల్లో ఎగురుతూ ఉంటుంది కదా, అందులో తయారు చేసే, అంటే మనం కాదు నేనే అనుకుంటున్నాను, గతంలో అనుకునేవాడిని, అంటే ఫ్లైట్ గాల్లో ఎగురుతుంది కాబట్టి దాంట్లో వాడే వస్తువులు కూడా చాలా తేలిగ్గా ఉంటాయేమో అనుకునేవాడిని. ఇక్కడ చూసారా, దీని ఇంజిన్ అంటే ఇది, దీన్ని చూడగానే దీన్ని ముట్టుకోగానే మతిపోయింది. అది అది అసలు ఎంత ఇదిగా ఉందంటే అసలు ఇంజిన్ చాలా హార్డ్ మెటీరియల్తో చాలా వెయిట్లతో ఉన్నాయి ఇక్కడ అన్నీ కూడా. ఇవన్నీ కూడా తప్పించుకొని, అంటే ప్రమాదం జరిగినప్పుడు తప్పించుకోవడానికి ఈ కనిపిస్తున్న టైర్లు ఉన్నాయి కదా, ఆ టైర్లు కూడా విమానంగా వాడే టైర్లు ఇవి. ఇక్కడ కనిపించే ప్రతి వస్తువు కూడా ఆ విమానానికి వాడే వస్తువు. ఇంకా ఏ చిన్న ఎక్విప్మెంట్ ఉన్నా సరే ఆఖరి బోల్ట్తో సహా అక్కడ అన్నీ కూడా దానికి సంబంధించినవి తప్పితే ఇంకా వేరే అయితే మనకి ఏం కనిపించవు. ఇవన్నీ సేఫ్టీకి సంబంధించిన ఆక్సిజన్ ఇవన్నీ కూడా. ఈ టైర్స్ అంటే టైర్లలో పెద్ద చిన్న అంటే ముందు టైర్లు చిన్నగా ఉంటాయి, వెనక టైర్లు పెద్దగా ఉంటాయి. ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్ అంటే ఇంకా ప్రతిదీ కూడా లోపల ఎట్లా ఉంటుంది అనేది ఖచ్చితంగా మొత్తం అన్నీ కూడా చూపించేలాగా క్లియర్ కట్గా అన్నీ కూడా ఇక్కడ చూసే మిసైల్స్ ఇవన్నీ కూడా అన్నీ కూడా క్లియర్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తే అంటే ఈ మ్యూజియం ఈ డీటెయిల్స్ అయిపోయిన తర్వాత ఒక ప్రాంతానికి వెళ్తే అది కూడా చాలా ఖచ్చితంగా మనం ఒకటికి రెండు సార్లు చూసే ప్రాంతం కూడా ఒకటి ఉంది. అది కూడా నేను ఆఖరిని చూపిస్తాను నేను. అంటే ఇక్కడ ఇది లోపల నీటి లోపల వెళ్ళే సబ్మెరైన్స్ని గుర్తిస్తుంది ఇది ఈ ఫ్లైట్. అదేవిధంగా పైన వెళ్ళే అయితే ఆటోమేటిక్గా గుర్తించడం జరుగుతుంది. దాని మీద దాడి చేయడం, ఎలా దాడి చేస్తారు ఏంటి, అవార్డ్స్ ఇవన్నీ కూడా ఎవరికెవరు ఏమొచ్చినాయి అనేది డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఇది ఇక్కడ మన ఫ్లైట్ టేకప్ ల్యాండింగ్ దానికి వాడే పరికరం ఇవన్నీ అన్ని అవార్డులు ఇవన్నీ. అంటే ఇక్కడ అవార్డు అంటే కొన్ని ఒరిజినల్ పెట్టి ఉంటాయి, కొన్ని వాటి నమూనాలు.
ఇవన్నీ కూడా పాకెట్కునే పాకెట్ పెట్టుకునే బ్యాడ్జీలు ఇవి. కానీ అంత పెద్ద సైజులో ఉన్నాయంటే మనం పాకెట్ పెట్టుకునే కదా, అంటే వాటి నమూనాలు అన్నమాట. ఇవి నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో అయితే ఇక్కడ ఈ మ్యూజియం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఇది వర్కింగ్ ఫ్లైట్ మనం అనుకోవచ్చు ఏదో తుక్కుగా తీసుకొచ్చారేమనేది. ఈ రకంగా వాటర్ కెనాల్స్ ఉపయోగించి వాటిని స్వాగతం పలికి ఈ రన్నింగ్ ఫ్లైట్ని తీసుకొచ్చి ఆ ఫ్లైట్ని మన ఆర్కే బీచ్ రోడ్లో అయితే సబ్మెరైన్ మ్యూజియం ఆపోజిట్లో అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇది మనకు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా అది ఒక చిత్రంగా ఉంటుంది. అది ఏదో ముందర ఎక్కడ మనం చూస్తే అలా ఫ్లైట్ బొమ్మ ఉంది కదా, అది పైకి ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ మనం ఈ రకంగా పైకి ఉంటుంది. దాని ఫ్రంట్కి వెళ్ళి మనం కెమెరాలో చూడగానే అది లోపలికి వెళ్ళిపోయిన ఫీల్ వస్తుంది. చూసారు, ఇది మన సైడ్ నుంచి ఇలాగ వచ్చాను, అది బయటికి బొడుపు కింద ఉంది. మనం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇంకా అదేదో లోపలికి వెళ్ళిపోయిన ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. అది చూసారా, అది ఆ రకంగా దాన్ని అంటే ఒక కంటి చూపుని ఏమర్చే ఒక చిత్రం అని చెప్పుకోవాలి. అందరం కూడా ఖచ్చితంగా దాని దగ్గర అయితే అబ్బో ఇదేంటి ఇది బాగుంది, ఇది బాగుంది ఇది అని చెప్పని ఖచ్చితంగా అందరూ ఫోటోలు అయితే దిగారు. ఇప్పుడైతే ఫ్లైట్ లోపలికైతే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి వే టు ఎయిర్ క్రాఫ్ట్ అని ఉంది కదా, పైకి అయితే ఎక్కి బ్రిడ్జ్ ఉంటుంది. బ్రిడ్జ్ మీద నుంచి అయితే మనం లోపలికి వెళ్ళాలి. ఇది ఫ్లైట్, అది ఒరిజినల్ ఫ్లైట్ అది. దీనికైతే నాలుగు ఇంజన్లు. ఇప్పుడు మనకి ప్రొఫైలర్స్ కనిపిస్తున్నాయి కదా, అవి టూ టైప్స్ ఉంటాయి. ఒకటి లెఫ్ట్ తిరిగితే ఒకటి రైట్ తిరుగుతుంది. ఆ చివరిన ఉన్నది ఇంజిన్. ఇంజిన్ అంటే మనకి లోపల మోటార్ సైకిల్కి ఏదో లోపల కార్కి ఏదో పక్కన ఉన్నట్టు కాకుండా ఈ ప్రొఫైలర్స్ దగ్గరే ఫ్లైట్కి ఇంజిన్ అయితే ఉంటుంది. అందరూ కూడా అంటే లోపలికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే చాలా అంటే చాలా హ్యాపీగా ఫోటోలు దిగడం ఇవన్నీ కూడా అంటే చెప్పాలంటే చిన్నపిల్లలు అయిపోతారు పెద్దోళ్ళు కూడా. ఈ ఫ్లైట్ రెక్క టైర్లు ఎందాడు అనుకున్నాం కదా, టైర్స్ ఇవన్నీ కూడా పైనుంచి మనం చూస్తున్నాం. ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాం. ఇవన్నీ కూడా ఆక్సిజన్ ట్యాంకులు ఇవన్నీ. దీని డీటెయిల్స్, పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఈ ఫ్లైట్లోకి వచ్చేటప్పుడు స్టార్టింగ్లో అన్నీ కూడా చూసుకుంటే మనం చాలా క్లియర్గా మంచి నాలెడ్జ్ఫుల్గా మనం ఇదైతే చేసుకోవచ్చు. ఈ ఫ్లైట్ని అయితే చూడొచ్చు. ఇక్కడ మ్యూజియం కింద ఏర్పాటు చేస్తారు కాబట్టి చాలా ఉక్కబోతగా ఉంటుంది. కానీ మనకి సౌకర్యంగా ఉండడం కోసం ఏసీ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ వైర్లు ఇవన్నీ చూసేటప్పుడు ఇంక బాబోయ్ ఫ్లైట్ అయితే ఇంత ఎలా ఉంటుందని అంటే ఇప్పుడు మనకి తెలిసేలాగా ఉండాలని చెప్పని ఇలా పెట్టారు.
కానీ యాక్చువల్గా ఇదైతే ఇలాగైతే ఉండదు, దానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు ఇవన్నీ ఉంటాయి, అది వేరే. కానీ మనం ఇవన్నీ చూసుకుంటే మొత్తం అన్నీ కూడా చాలా అంటే చాలా ఆశ్చర్యపోయేలాగా ఉంటాయి. వైరింగ్లు ఏంటిది, ఏ వైరింగ్ ఏంట్రా బాబు అన్న ఆశ్చర్యం అయితే కలుగుతుంది. ఇవన్నీ మిసైల్స్. ఒక ప్లేస్ ఉంటుంది ఇక్కడ, మిడిల్ ప్లేస్ ఉంది చూసారా, ఇక్కడ నుంచి కిందకి కనిపిస్తుంది. ఇదంతా గ్లాస్ ప్లేస్ టైప్లో ఉంటుంది. ఈ ఈ మిసైల్ పైనుంచి అయితే రిలీజ్ చేస్తారు. అంటే రిలీజ్ చేయడం అంటే దానికి ఒక ప్రత్యేకమైన వ్యవస్థ ఉంటుంది. అంటే ఈ ఏరియా నుంచి మిసైల్స్ అనేవి కిందకైతే వదులుతారు అన్నమాట. ఇదంతా కూడా రిలీజ్ చేయడం ఇవన్నీ కూడా అది వాళ్ళ వేరే సెక్షన్ ఉంటుంది. అంటే ఎవరి సీటు వాళ్ళకు ఉంటుంది, ఎవరి సెక్షన్ వాళ్ళకు ఉంటుంది. మొత్తం అంతా కూడా కెప్టెన్ ఇచ్చిన ఆదేశాల మేరకు ఆ మిసైల్స్ ఇవన్నీ లాంచ్ చేయడం ఇవన్నీ కూడా అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసేదానికి ఉండదు కదా. కెప్టెన్ ఏది చెప్తే అదే ఫాలో అవ్వాలి ఎవరైనా సరే. మొత్తం అంతా కూడా ఈ రకంగా మనం చూసుకుంటే ఆ వైర్లు ఇవన్నీ చూసేటప్పుడు ఇంకా అసలు మతిపోద్ది అందులో. అంటే మన వీడియోలో చూస్తే ఉన్నాయా వైర్లు ఉన్నాయా అని చెప్పని అనుకుంటాం, కానీ అదే మనం నేరుగా మనం చూస్తే బాబు ఏంటి వైర్లన్నీ ఇలా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇందులోని ఏది డమ్మీ చేసి ఒక డబ్బా తీసుకొచ్చి అక్కడ పెట్టలా, ఏ ఎక్విప్మెంట్ ఎలా ఉంటుందో అలా తీసుకొచ్చి పెట్టారు. అంటే మనకి అనుకూలంగా అర్థమయ్యేలాగా ఇవంతా కూడా వీళ్ళంతా కంట్రోల్స్ అన్నమాట. ఎవరి దానికి అంటే వాయిస్ రిసీవింగ్ కావచ్చు, రాడార్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ మనకి డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఎవరి పని వాళ్ళకి చేసుకునేలాగా ప్రత్యేకమైన ఏర్పాట్లు అనేది, అంటే వాళ్ళు కంటిన్యూ ఒకళ్ళు ఒక సీటు మీద కూర్చున్నారంటే వాళ్ళ వర్కింగ్ అంతే, ఇంకా అందులోనే వాళ్ళు ఎక్స్పర్ట్స్, ఇంకా ఎక్స్పర్ట్లను తీసుకొచ్చి వాళ్ళ పని వాళ్ళకి ఇంకా ఈ రకంగా. అంటే ఇక్కడ మనకి బొమ్మల్ని సేమ్ గతంలో ఆపరేషన్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుందో సేమ్ ఇప్పుడు అదే పరిస్థితుల్లో ఈ బొమ్మల్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్లైట్ చూస్తే మాత్రం మనం బయట నుంచి చూసే అనుకుంటాం కానీ ఏదో ఉంది అనుకుంటాం, కానీ లోపలికి వెళ్ళగానే ఖచ్చితంగా ఎవరన్నా ఇది అవ్వాలి. ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు కాదు, ఆ పైన కూర్చున్న వాళ్ళు పైలట్లు, ఆ కింద కూడా ఇంకా సిబ్బంది ఉంటారు. వాళ్ళ కింద చూసి వాళ్ళు బాంబింగ్ ఇవన్నీ కూడా. పైన ఏదో కనిపిస్తున్న సీట్లు మాత్రం పైలట్లు, అంటే వీళ్ళిద్దరు కాకుండా కొంచెం ముందు ఉండగా వాళ్ళు పైలట్లు. ఆ ఎదురు కనిపించే గ్లాసులు, దానికి కింద డౌన్లో కూడా కొంతమంది సిబ్బంది ఉంటారు. వాళ్ళ పని ఏంటంటే ఆ కింద సముద్రం మీద నేల మీద ఈ ప్రయాణించేటప్పుడు కింద అసలు యాక్చువల్ పొజిషన్ ఏంటనేది చూసుకోవడానికి అనుకూలంగా అక్కడ ఏర్పాట్లు అయితే ఉంటాయి. దాన్ని కిందకి వెళ్ళిన తర్వాత నేనైతే చూపిస్తాను. ఇప్పుడైతే ఈవిడే నా భార్య అని, అంటే అంతమాల కనిపిస్తుంది, ఎవరో అమ్మాయి అనుకుంటారేమో, ఆవిడే మా ఆవిడే. కిందకి వెళ్ళిన తర్వాత అయితే నేను ఆ గ్లాస్తో ఉన్న ఏర్పాట్లను అయితే నేను చూపిస్తాను. ప్రొఫెల్లర్స్ చూసారా, ఒక రేంజ్లో ఉన్నాయి.
అంటే మనం చూసాం కదా, జనాలు గట్రా అడ్డొచ్చారు. లాస్ట్కి వెళ్ళిపోయి అంటే తోక దగ్గరికి వెళ్ళిపోయి మళ్ళీ స్పీడ్గా అంతా కవర్ చేసుకొద్దామని మళ్ళీ వెళ్ళామట. అంటే నేను వెళ్తున్నప్పుడు ఎవరో ఒకరు అడ్డు రావడం ఇవన్నీ కూడా అయినాయి. అలా కాకుండా మొత్తం అంతా కూడా మళ్ళీ ఒకసారి ఒక రౌండ్ వేద్దామని చెప్పి వెనక్కి వెళ్ళి మనకు సరదాకై మళ్ళీ వచ్చాను నేను సెకండ్ టైము. ఇవన్నీ కూడా వెపన్స్ అంటే మిసైల్స్ ఉంటాయి కదా, ఆ మిసైల్స్ ఇవన్నీ అంటే స్టోర్ చేయడానికి ఒక ప్రాంతం ఉంటుంది, రిలీజ్ చేసేది ఒక ప్రాంతం ఉంటుంది. చూసారా, ఇవన్నీ వైరింగ్ ఇవన్నీ కూడా మాత్రం అది దానికి మాత్రం ఏది ఎక్కడికి పోతుంది అన్నది ఖచ్చితంగా వీళ్ళు మాన్యువల్ బుక్ దగ్గర పెట్టుకుని మాత్రమే పని చేస్తారేమో. ఎందుకంటే ఆ మాన్యువల్ బుక్ దగ్గర లేకపోతే మాత్రం ఎక్కడి నుంచి ఏది పోతుందో ఎవడో తెలుస్తుంది అది. ఎందుకంటే కా ఖాతా ఒక వంద రెండు వందలు వైర్లు ఉన్నాయంటే పోనీ ఏదో ఈ వైర్ ఇది ఈ వైర్ ఇది అని చెప్పని అనుకోవచ్చు. కొన్ని వేల వైర్లు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అంటే అందులో పనిచేసే వాళ్ళకి అది పెద్ద ఆశ్చర్యం కాదు, కానీ మనలాంటి వాళ్ళకైతే చాలా ఆశ్చర్యంగా అయితే ఉంటుంది. మరి ఈ ఫ్లైట్ నేను ఎక్కానని నాకు గుర్తుండాలి కాబట్టి నేను కూడా వీడియో తీసుకున్నాను. మరి కిందకు వచ్చేస్తాం. ఇదిగోండి టైర్లు అయితే ఇలా ఉంటాయి. కింద నాలుగు టైర్లు ఇటువైపు, నాలుగు టైర్లు ఇటు లెఫ్ట్లో, అంటే రెక్కల కింద నాలుగు టైర్లు అటు, నాలుగు టైర్లు ఇటు, మొత్తం ఎనిమిది ఫ్రంట్ మళ్ళీ టైర్లు ఉంటాయి. అదే మనకి వచ్చేటప్పుడు ఇంకే ఫ్రంట్ ఒక రెండు టైర్లు ఉంటాయి, మొత్తం పది టైర్లు. కాకపోతే ఫ్రంట్ ఉండి చిన్న టైర్లు ఉంటాయి. చూసారు, కంపార్ట్మెంట్ అన్నమాట. ఇది గాల్లోకి లేచి ఇక్కడికైతే మూసుకుంటుంది. ల్యాండింగ్ ఏరియా అని చెప్పని అంటారు దీన్ని. గ్లాస్ ఏర్పాటు అన్నాను కదా, ఎదురు చూసారా ముందర గ్లాస్ ఉంది, అందులో నుంచి వ్యూ అనేది ఉండాలనుకుంటుంది. కింద గ్రీన్గా ఉన్నది కూడా ఒక రాడార్, ఒక రాడార్ లాంటిది అది. ఇది మన భారత ఎదర కొమ్ములాగా ఉన్నదైతే ఇందులో గాల్లో ఉండగానే ఫ్యూయల్, ఏవియేషన్ ఫ్యూయల్ నింపుకోవడానికి ఏర్పాట్లు. అంటే నేల మీదకి ల్యాండ్ అవసరం లేకుండానే గాల్లో ఉండగానే ఫ్యూయల్ నింపుకోవడం కోసం ఏర్పాట్లు అవి. భారత రక్షణ కోసం ఈ విమానం ఉపయోగించిన తర్వాత రిటైర్డ్ అయిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ మనకి బీచ్ రోడ్లో అయితే సబ్మెరైన్ మ్యూజియం ఆపోజిట్లో అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ ఒక రెస్టారెంట్ కూడా ఇందులో ఒకటి ఉంది. చాలా అంటే చాలా చాలా ఒక మాటలో చెప్పలేనంతగా చాలా అంటే చాలా బాగుంటుంది మ్యూజియం అయితే. ఖచ్చితంగా వైజాగ్ వెళ్ళినప్పుడు ఎవరైనా సరే దీన్ని విజిట్ చేస్తే వాళ్ళ ఫీల్ అనేది చాలా బాగుంటుంది. బీచ్ రోడ్లోనే సబ్మెరైన్ మ్యూజియం, దానికి ఎదురుగుండా T U one forty two aircraft museum, తర్వాత పక్కనే కూడా ఇంకొక ఫైటర్ జెట్ మ్యూజియం అయితే ఉంది, అది కూడా నేను చూపిస్తాను. మనకి నాలెడ్జ్ పరంగా నాలెడ్జ్, తర్వాత ఎంటర్టైన్మెంట్ పరంగా ఎంటర్టైన్మెంట్ అంతా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే ఏదో వెళ్ళామా వచ్చామన్నది కాదు, అక్కడ దాని వివరాలు కూడా పూర్తిగా మనం చూసి వచ్చినట్లయితే ఆ సాటిస్ఫాక్షన్ వేరేగా ఉంటుంది. ఎవరైనా దీని వీడియోలో చూస్తున్నప్పుడు ఏముందలే అనుకునే అనుకుంటే కనుక చూస్తే నేరుగా వెళ్ళి ఏముందరా అనిపిస్తుంది. ఆ రకంగా ఈ మ్యూజియం అయితే ఉంటుంది. మనందరం కూడా రోడ్డు భద్రత పాటిస్తూ ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar.